పిల్లి సత్తిబాబు అనే పేరు తీసుకొచ్చిన ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పిలిచి పాదాభినందనం చేస్తా ఉన్నా. అందుచేత కార్యక్రమం చేసాం తప్ప నానాజీ గారు ఏదో ముడుపులు ఇస్తారు, నానాజీ గారు ఏదో సొమ్ములు ఇస్తారు, నానాజీ గారి పవర్ అంతా నాకు ఇస్తారు అన్నది ఎక్కడా కూడా ఆలోచించడా, ఎక్కడా కూడా నేను ఆశపడలా, ఎక్కడా కూడా చేయడా. అందుచేత నానాజీ గారి దగ్గరికి వెళ్ళటానికి నా మిత్ర బృందం ఎక్కడైతే ఎవరైతే ఉన్నారో నాతో పాటు నేనేదైతే చెప్పానో సత్యబాబు అనేవాడు చచ్చేదాకా తెలుగుదేశం పార్టీలో ఉంటాడో, శవం అంటే తెలుగుదేశం పార్టీ జెండాతో వెళ్ళాలని ఎప్పుడైతే చెప్పావో ఆ మాటకి కట్టుబడి నేను ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత ప్రతి వారు కూడా ప్రజల్లోకి రావటం జరిగింది అని చెప్పి సభముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. దీని మీద అపోహలు వద్దు ఏమీ కూడా. మనం నెగ్గించాం, మనం నెగ్గించిన వ్యక్తి రేపు ఎమ్మెల్యేగా సుమారు ఇరవై